योगीश्वराय महादेवाय त्र्यम्बकाय त्रिपुरान्तकाय त्रिकाग्निकालाय कालाग्निरुद्राय नीलकण्ठाय मृत्युञ्जयाय सर्वेश्वराय सदा।
మనోప్రవేశం అనేది అందరికీ చేయలేం. నైంటీ పర్సెంట్ చేయొచ్చు, ఒక టెన్ పర్సెంట్ చేయలేం. ఎందుకంటే ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను, గాబరాగా ఉన్నవాళ్ళు, టెన్షన్గా ఉన్నవాళ్ళు, ఆరాటంతో ఉన్న వాళ్ళకి మనోప్రవేశం రాదు. మనోప్రవేశం అంటే ఏంది? నీ మనసు నా మనసు ఒకటి కావాలి. అప్పుడు ఎలా అవుతుంది? నువ్వు ప్రశాంతంగా హాయిగా కూల్గా ఉండాలి. తోడితోడు తీయకూడదు అనమాట. కూల్గా ఉంటే అసలు టెన్షనే ఉండదు. కూల్గా ఉన్న మైండ్కి కూల్గా ఉన్నప్పుడు ట్రాన్స్ఫర్మేషన్ అనేది ఈజీగా జరుగుతుంది అనమాట. కాబట్టి అలాంటి థాట్స్ ఎవరు పెట్టుకోవద్దు. నేను ఇంతగా ఫిల్టర్ చేయడానికి కారణం కూడా చాలా ఉన్నాయి. ఇది ఎక్కువ నాన్ సెన్స్లో పడిపోయి అసలైన సెన్స్ఫుల్ వర్క్ మనం చేయట్లేదు. మనం సెన్స్ఫుల్ వర్క్ చేయాలి కానీ నాన్ సెన్స్తో అవసరం లేదని చెప్పి నేను క్లియర్ చేశాను. సో మళ్ళీ చెప్పేది ఏంటంటే మనోప్రవేశం అనేది అందరికీ కూడా కాదు. నైంటీ పర్సెంట్ అవుతుంది, టెన్ పర్సెంట్ వాళ్ళకి కాదు. ఎవరికి కాదు? మెంటల్లీ రిటార్డెడ్ ఉన్న వాళ్ళకి ఒకటి కాదు, అంతే కదా. అంటే వాళ్ళ మైండ్ పనిచేయదు. మైండ్ ఉండదంటే వాళ్ళ మైండ్ పనిచేయదు, కరెక్ట్గా ఆలోచన చేయరు, కరెక్ట్గా వాళ్ళ సెన్సెస్ అనేవి యాక్టివ్గా ఉండవు. ఎవరికైతే సెన్సెస్ యాక్టివ్గా ఉండవో వాళ్ళకి మనోప్రవేశం కాదు. అంటే హిస్టీరియా కైండ్ ఉన్న వాళ్ళకి మనోప్రవేశం కాదు, మెంటల్లీ రిటార్డెడ్ ఉన్న వాళ్ళకి మనోప్రవేశం కాదు, బాగా టెన్షను ఆరాటం గొడవలలో మునిగిపోయినోనికి కాదు. అంటే మరి కోపంలో ఉన్నప్పుడు ఎందుకు అవ్వలేదంటే అవ్వదు. అది కోపంలో ఉన్నప్పుడు ఆయన మనసు అనేది ఒకదాని మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంటుంది. ఎక్కడ జరిగినా మొత్తం మాయంతా మనసులోనే జరుగుతుంది. కాబట్టి ఆ మనసు ఎక్కడ కేంద్రీకరించి ఉందో దాన్ని బట్టే మనోప్రవేశం జరుగుతుంటుంది. ఇప్పుడు మనం ముందు కూర్చున్నప్పుడు నిశ్చలంగా ప్రశాంతంగా కూర్చున్న మనసు అంటే ఎవరైతే సరెండరింగ్ అయిపోయి మనసు ఇంకా గురుగారు చెప్పింది విని నేను చేస్తాను, మనస్ఫూర్తిగా నాకు ఏ ఆలోచనలు లేవు, నాకు ఏ క్వశ్చన్స్ లేవు అని ఎవడైతే కూర్చుంటాడో వాడి మనసులోకి వెళ్ళడానికి ఈజీగా అవకాశం ఉంటుంది. ఎందుకంటే అబ్స్టకిల్స్ లేవు, ఇబ్బందులు లేవు, ఆరాటాలు లేవు, తడబాట్లు లేవు. కాబట్టి అలాంటి వాళ్ళకి ఈజీగా అవుతుంది. సో సైలెంట్గా కూర్చోండి, చెప్పింది వినండి, నేను చెప్పింది ఏదైనా ఇది చేసుకోండి, ఇలా ఉంటుంది అలా ఉంటుందంటే దాన్ని మీరు పాటించండి, ఖచ్చితంగా బెనిఫిట్ అయితే జరుగుతుంది. Sit properly, will do the meditation.
కరెక్ట్గా కూర్చోండి, స్ట్రైట్గా కూర్చోండి, ఇలా కూర్చోండి. ఇవాళ కాకుండా రేపైనా ఎల్లుండైనా ఎప్పుడో ఒకరోజు మీకు టేస్ట్ ప్యూర్ పరిపూర్ణమైన టేస్ట్ అయితే ఖచ్చితంగా వస్తుంది మెడిటేషన్లో. అప్పుడు you will enjoy. ఈ ఈ పొజిషన్లో ఇలా పెట్టండి, ఇలా కూర్చోండి. Close your eyes everybody. ఓం నమః శివాయ. Just follow me.